అండి అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా మనకి తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మనకు తొలి ఏకాదశి జూలై 17వ తారీఖు బుధవారం వచ్చింది. ఈరోజు స్వామివారిని పూజించుకోవడం వల్ల మహావిష్ణువుని చాలా మంచిది. అలాగే ఈ ఏకాదశికి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారండి. అందువలన దీనిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ ఏకాదశి నుండి 4 మాసాల పాటు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు నిద్రలోనే ఉంటారు. అందువలన ఈ 4 మాసాలు చాలా విశేషమైన రోజులుగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు స్వామివారిని పూజించడం వల్ల మనకున్న సకల పాపాలు పోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ తొలి ఏకాదశి నుండి మనకు పండుగలన్నీ స్టార్ట్ అయిపోతాయి ఒక్కొక్కటిగా. ఈరోజు స్వామివారిని ముఖ్యంగా తులసి దళాలతో పూజించడం వలన చాలా మంచిది. మనకి పువ్వులు ఉన్నా లేకపోయినా సరే ఒక్క తులసి దళం ఉన్నా చాలు, చాలా మంచిది. అలాగే నేనైతే ఇక్కడ అమ్మవారిని స్వామివారిని చాలా ఇలా అలంకరించుకున్నాను మల్లె పువ్వులతో, అలాగే తులసి మాలతో. చాలా ఆనందంగా అనిపించింది నాకైతే ఈరోజు. ఇలా ముఖ్యంగా మనం పూజలో వచ్చేసి తాంబూలాన్ని సమర్పించుకోవాలి. అలాగే నైవేద్యంగా వచ్చేసి పేలాల పిండిని స్వామివారికి ఈరోజు నైవేద్యంగా పెడతారు. అందువలన దీనిని పేలాల పండుగ అని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. మనకి పేలాల పిండి చేసుకోలేని వారు ఇలా పానకం, వడపప్పు ఇలా ఏదైనా స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇవేమీ లేని వారు ఇలా పండ్లనైనా సమర్పించి పూజ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మనకు పూజలో వచ్చేసి కొబ్బరికాయ ముఖ్యంగా స్వామికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా నా దగ్గర ఉన్న వాటితో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కొద్ది మందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే స్వామివారికి చలివిడి దీపాలంటే, పిండి దీపాలంటే చాలా ఇష్టం అండి. అవి ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇలా మనకు విష్ణుమూర్తి ఫోటోకైనా విగ్రహాలు ఉంటే అభిషేకం చేసుకొనైనా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి ప్రతి నెల 2 ఏకాదశులు వస్తూనే ఉంటాయి. అందులో ఇది తొలి ఏకాదశి చాలా విశేషమైనదిగా చెప్పవచ్చు. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల ఇంకా చాలా మంచిది. ఉపవాసం, జాగరణ ఇలా చేసినా చాలు, చాలా మంచిది. ఈరోజంతా కూడా విష్ణునామాన్ని పఠిస్తూ ఉపవాసంని చేయడం వల్ల మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇలా దీపధూప నైవేద్యాలతో స్వామివారిని అయితే ఇలా పూజించుకున్నాను. ఈ పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ పూజ కొద్ది మందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. పూజలో వచ్చేసి విశేషంగా లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించుకోవాలి, చాలా మంచిది. అలాగే బుధవారం వచ్చింది కాబట్టి గణపతిని కూడా పూజించుకోవాలి. మనం ఏ పూజ చేసినా సరే ముందుగా గణపతిని పూజించుకోవాలి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి.